నన్ను ఏం చేయమంటావో నువ్వే డి సైడ్ కామ్గా కాని వచ్చి నువ్వే గెలికినావు ఐ లవ్ యూ అని నువ్వే చెప్పినావు లవ్ చేయకపోతే విషం దాగి విషం దాగి చచ్చిపోతానన్నావు అందుకనే నేను లవ్ చేసిన అయితే ఆ నమ్మకంతోనే పెళ్లి పత్రిక మన పెళ్లి పత్రిక కూడా పెయింటింగ్ చేసిన కానీ నువ్వేం చేసినావు సీఎం సీఎం కొడుకుతో లేచిపోయినావు అర్ధ గంటలో ఉంది ఇప్పుడు నేనేం చేయాలా నీ చెల్లెలు కూడా లేదు దానికైనా తాళి కడదామంటే అందుకనే నేను డిసైడ్ అయిపోయిన కత్తి తీసుకొని నువ్వెక్కడున్నా వచ్చి కసకస పొడిసి చంపేస్తాను ఇది మాత్రం గ్యారంటీ నా మాట విను నువ్వు మర్యాదగా వస్తేరా లేదంటే నిన్ను సంపుడు మాత్రం గ్యారంటీ